Hello all of my viewers and relatives also. నా నా పేరు కాంచనమాల, నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు బాండింగ్ బిట్వీన్ రిలేషన్షిప్ అని ఆ మాట, ఆ టాపిక్ మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మామిడి పళ్ళు ఏంటా అనుకుంటున్నారా? ఈ మామిడి పళ్ళు మొగల్తూరు నుంచి మా అన్నయ్య, మూడో అన్నయ్య మొగల్తూరులో ఉన్నాడు. నా వీడియో చూసే వాళ్ళకి తెలుస్తుంది నేను మొగల్తూరులోనే పుట్టాను, అక్కడే పెరిగానని, మా అన్నయ్య ఉన్నాడని అట్లా తెలుస్తుంది. మా అన్నయ్య మూడో అన్నయ్య పంపించాడనమాట. మా మూడో అన్నయ్య కొడుకు పవన్, మా అన్నయ్య కోడలు
హలో.
హాయ్.
సుమిత్ర, మా అన్నయ్య మనవలు. చెప్పండి మీ పేర్లు.
Hello everybody,
హలో, మా పేరు విరాజ్, నా తమ్ముడి పేరు జయదర్శ్.
మీ వాళ్ళే చెప్పండి.
నా పేరు జయదర్శ్.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు మాకు బోయినపల్లిలో ఉంటారు వీళ్ళు. ఈ మామిడి పళ్ళు మా అన్నయ్య పంపించగాను తీసుకుని వచ్చారు. ఎప్పుడు వచ్చినాయి పవన్ ఇవి?
ఇవి మూడు రోజుల క్రితం మా నాన్నగారు తోటకెళ్ళి వాళ్ళ చెల్లి కోసం మంచి కాయలు, చెట్టుకి పండిన కాయలు, దోరకాయల్ని జాగ్రత్తగా ప్యాక్ చేసి అక్కడి నుంచి నర్సపూర్ వెళ్ళి, నర్సపూర్లో నుంచి ఎయిర్నెల్ సర్వీస్ ఉంటుంది, దాని నుంచి పంపిస్తే ఇక్కడ నేను వెళ్ళి జేఎన్టీ నుంచి తీసుకుని వచ్చా ఇక్కడికి.
ఇప్పుడు ఇందులోనూ నేను చెప్పేది ఏంటంటే, ఈ పళ్ళు ఎంత ఏంటన్నది కాదు, దీనిలో ఉన్న అభిమానం, ప్రేమ, వాటి గురించి నేను చాలా సంతోషించి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎంత అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే ఎవరైనా ఏదైనా ఆలోచిస్తారు మన గురించి. ఆ మనుషుల మనసులో మనం ఉండాలి కదా, ఉంటేనే వస్తాయి ఇవన్నీని. మేమైతే మూడు జనరేషన్లు ఏకంగాను ఈ అన్ని బాండింగ్ అంతా మేము మెయింటైన్ చేస్తున్నాము. నా అభిప్రాయం చెప్తున్నాను. అలాగే అందరూ ఇళ్లలో కూడా ఇలా ఉండాలి, ఇంత అభిమానం చూపించుకోవాలి. మనం ఉంటే మన తర్వాత ముందు జనరేషన్స్ కూడాను ఇవి ఫాలో అవుతారు అనే అభిప్రాయంతో, అనే మంచి భావంతో నేను చెప్తున్నాను. ఇవి అన్ని విధాలుగాను మన మంచిదవుతుంది మనకి, సమాజానికి. అలాగే అందరూ కూడా మీరు మన పునాదులు ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము పిల్లలకి చెప్పాలి. అత్త మామయ్య అట్లా కూడా చెప్పాలి అందరికీ. మెయింటైన్ చేయాలి మ్యాక్సిమము, ఎంత వీలైతే అంత. మనం గతం మర్చిపోకూడదు ఎవరును అనేది నా అభిప్రాయం. అలాగే అందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగాను. Thank you, thank you for watching all of my videos. Thank you my dear all viewers. Bye.